నెయ్యి అదే మా ఇంటి దగ్గర మొక్కలు అవన్నీ చూపిద్దామని వీడియో. ఈ వాటరు వర్షం నీళ్ళు వీటిల్లో పట్టి మేము ఈ మొక్కలకి వాడుతూ ఉంటాము. ఈ ఒక్కొక్కటి మొత్తం మీద నాలుగు ట్యాంకులు ఇవి. ఇదిగో ఇది ప్లమ్స్ ట్రీ. ఇప్పుడు ప్లమ్స్ అన్నీ బాగా పండటానికి వచ్చినాయి, పండుతున్నాయి.
ఎవరండి?
ఎవరు లేరు, నేనే వీడియో తీస్తా.
మీరే చేస్తున్నారా?
ఇది గ్రీన్ యాపిల్ ట్రీ.
ఇది చూసారా మందార బతికింది. రెండు రెండు మూడు కొమ్మలు బతికింది.
ఇప్పుడే కాయలు వస్తున్నాయి, పెద్దవి అవుతున్నాయి గ్రీన్ యాపిల్. ఇది రెడ్ యాపిల్ ట్రీ, కాయలు ఇప్పుడే పెరుగుతున్నాయి. ఇది కమలా ఫలాల్లాగా ఉంటాయి చెట్టు, ఇది కాయలు. ఇది యాలకుల మొక్క, ఇప్పుడే పూత వస్తుంది కొంచెం కొంచెం. దానికి ఇదేమో గుమ్మడి చెట్టు కాయలు. ఇది తేనె తీగల, తేనెగల పెట్టెలు. అది ఉల్లిపాయ, ఇదేమో నిమ్మకాయ.
ఇది పొనగంటి కూర. ఇది రేగికాయలు చెట్టు. ఇది దానిమ్మ చెట్టు, దానిమ్మకాయలు కాస్తున్నాయి.
రాణి ఇగో.
ఇది ద్రాక్ష. ఇది బత్తాయిల చెట్టు.
చిత్రమా మీ ఫ్రెండ్స్
ఇది పంపర పనాస. ఇదేమో పసుపు. ఇది
అప్పుడేంటి ఇంకేం ఎప్పుడు?
ఇది టమాటా. ఇది కరివేపాకు. నల్ల పచ్చిమిరపకాయలు నల్లగా ఉంటాయి. ఇవి దొండపాదులు. ఇది ఆనపకాయ, ఇప్పుడే కాయలు వస్తున్నాయి పిందెలు. ఇది ఇదంతా తోటకూర కింద. ఇది చిక్కుడు పాదు, కాయలు కాస్తున్నాయి చిక్కుడు కాయలు. ఇంటి ముందు ఉన్న మొక్కలు ఇవి. ఇది రామాఫలం. ఇదేమో పీచ్ అని ఇది ఒకటి కాయలు కాస్తుంది కుండీలోనే. ఇదేమో మల్బరీ, మల్బరీ చెట్టు ఇది. ఇక్కడేమో ఇది తమ్మ చెట్టు, సపోటా. ఇంకా కాయలు కాయట్లేదు కానీ. తర్వాత ఇది కొబ్బరి, కొబ్బరి చెట్టు కుండీలో ఈ మధ్య కొని వేసింది రాయడము. కీరా, ఇవన్నీ ఇవి ఇక్కడ కీరా కాయలు అవి కాస్తున్నాయి. ఇది వేరే రకం చిక్కుడు. ఇవి ఇవన్నీ పువ్వులు ఇట్లా పూస్తున్నాయి. తర్వాత ఇది వేప చెట్టు, కుండీలోనే పెరుగుతుంది. ఇది నేరేడు ఈ చెట్టు.
ఏమో చేమ సేమచింత చెట్లు, రెండు చెట్లు సేమచింత. తర్వాత ఇక్కడ ఇది ఇంత ఇదిగో ఇక్కడ కర్బూజకాయలు అంటారు వీటిని. ఇగో దోస ఇంకా అట్లాగే వేసింది, దోసకాయలు అవి ఉన్నాయి ఇక్కడ, దోసకాయలు అవి కాస్తున్నాయి. తర్వాత ఇది కాకరపాదు, కాకర ఇదంతా గోంగూర, ఇది గోంగూర. ఇగో ఇవన్నీనేమో వంకాయలు, వంగ చెట్లు. ఇగో వంగ చెట్లు ఇవాళే కాయలు అది కోసింది, ఇవాళ కూర సరిపడా ఉన్నాయి వంకాయలు, దోసకాయలు ఇవన్నీ వంగ. ఇదేమో బీర ఇంకా రాలేదు, కాయలు చిన్నగా ఉంది. టమాటా మొక్కలు కాయలు కాస్తున్నాయి, ఇంకా పండలేదు కానీ. ఇవి ఏమో మునగ, కుండీల్లోనే మునగ చెట్లు పెంచుతున్నాము. పోయిన సంవత్సరం కాయలు కాసినాయి కుండీల్లోనే. ఇది ఫిగ్ అంటారు దీన్ని, ఫిగ్ చెట్టు. ఇగో ఇయే ఇండియాలో అంజూరా అని అంటారు కదా, అవి కాయలు కాస్తున్నాయి ఇంత. తర్వాత ఇవి కూడా గ్రేప్స్ చిన్నవి కుండీల్లోనే ఉన్నాయి ఇప్పుడు. ఇవి వేరే చోట పాతాలి. తర్వాత ఇది గుమ్మడి, ఇది ఇంకో రకమైన గుమ్మడి. ఇది ఒక కాయ అట్లా స్క్వాష్ అంటారు, కాయలు కాస్తున్నాయి. ఇగో ఇక్కడ ఇదొకటి ఇది, ఇదంతా గుమ్మడి. తర్వాత ఇక్కడ ఏదో లిల్లీలు అట్లా వేసింది, బంతి మొక్కలు, మామిడి మొక్కలు. ఇది పారిజాతం, ఇది పారిజాతం కూడా పువ్వు ఏదో పూసింది కానీ ఎండిపోయినట్టుంది. ఇది సన్నజాజులు ఏదో పువ్వులు. ఇది మల్లె, మల్లె చెట్లు. తర్వాత ఇది జామ చెట్టు. ఇదంతా పూత అది పూస్తుంది ఇప్పుడే, కాయలు వస్తాయి. నాలుగేళ్ల నుంచి కాస్తున్నాయి కాయలు. ఇదంతా గులాబీ చెట్లు అంత ముందు. ఇంకా ఇది గులాబీ పువ్వులు అయిపోయినాయి కొన్ని బాగా.